ఓం శ్రీమాత్రే నమః. ఒకానొక సమయంలో పార్వతీమాత పరమేశ్వరుణ్ణి ఇలా ప్రశ్నించింది. కేనోపాయేన లఘునా విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితైర్నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభో. అంటే ప్రభు, పండితులు ప్రతినిత్యం పఠించేటువంటి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రానికి సమానమైనటువంటి ఒక శ్లోకాన్ని చెప్పమని అమ్మవారు కోరింది. మీ అందరికీ తెలుసు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము ఎంతటి శక్తివంతమైనదో. అటువంటి విష్ణు సహస్రనామ స్తోత్రానికి సమానమైనటువంటి ఒక శ్లోకాన్ని లేదా నామాన్ని అమ్మవారు స్వామివారిని మనందరి తరపున కోరింది. అప్పుడు స్వామివారు చిరునవ్వుతో, పార్వతి, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అంటే శ్రీరామనామాన్ని శ్రద్ధతో స్మరించినట్లయితే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేసినటువంటి ఫలితం కేవలం శ్రీరామనామాన్ని స్మరించడం చేత వస్తుందని స్వామివారు చెప్పారు. అందుకే శ్రీరామ శబ్దము అంతటి శక్తివంతమైనది. ఈ వీడియో చూసిన మీ అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.